వేసి పడేస్తాను, రాను పామను పో వెళ్ళు. తన కొడుకు వెళ్ళిపో. ఏం అవసరం ఇస్తా అక్కడ వస్తాలని.
కదనా మరి మా తమ్ముడిది పెళ్ళి, అందరినీ చెట్ చేసి పెట్టే కానీ ఇస్త్రాకులు ఎత్తేసేవాళ్ళని పెట్టలా, మర్చిపోయా గబక్కన. మరి ఆడామో ఒక బంతి అయిపోయింది, జనం నుంచొని ఉన్నారు. నువ్వేం లేదు, వచ్చి చిన్న సహాయం చేసావనుకో బాగుండిద్ది.
ఏం చేయమంట? ఏం చేయమంట?
కొద్దిగా ఇస్త్రాకులు ఎత్తి.
నా వల్ల కాదు. నువ్వు ఎత్తేసుకొని పెళ్ళం ఎత్తేసుకో.
ఎంత అనుకున్నా, ఎంత ఇమ్మంటా నీకు?
ఎంత అయ్యా నాకు అక్కర్లా, నాకేం అక్కర్లా.
నీకు ఎంత ఇమ్మంటావు చెప్పిస్తా.
నువ్వు ఎత్తేసుకొని పెళ్ళం ఎత్తేసుకో.
ఇప్పుడు ఎక్కువ మంది కూడా ఉండరు, ఒక 10,000 మంది ఉంటారు అంతే.
ఎంతమంది ఉన్నా కానీ
నువ్వేం లేదు, ఇగో బుట్ట తీసుకుంటావు కదా, బల్లలు వేసుంటాయి కదా, ఇటు బుట్ట ఒక చేతిలో పెట్టుకుని ఇట్లా లాక్కుంటూ వెళ్ళిపో, ఇట్లా లాక్కుంటూ వెళ్ళిపో.
నాకేం అవసరం లేదయ్యా. నీ పెళ్ళాన్ని ఎత్తుకో, లేకపోతే నువ్వు ఎత్తుకో.
ఇప్పుడు ఎంత కావాలో చెప్పు.
నాకేం అక్కర్లా,
గబక్కన వచ్చేసి ఆ పని. ఇప్పుడు భోజనం ఆగిపోయినాయి, భోజనం ఆగిపోయినాయి.
నాకేం అక్కర్లా, నాకేం అక్కర్లా.
ఇప్పుడు ఎటా
అదిగో నా పొలము, నా 10 లక్షలు ఆస్తి ఉంది.
ఇప్పుడు?
ఏం అవసరం ఇస్తా అక్కడ వస్తాలని, ఏం అవసరం ఇస్తా అక్కడ వస్తాలని.
అవును, ఎవరైనా చేసే పని ఏమైంది?
నాకు సంబంధం లేదు.
నీకు సంబంధం లేదు.
నువ్వు ఎత్తుకో, నువ్వు ఎత్తుకో, లేకపోతే నీ ఓళ్ళు ఏం చేసి తెచ్చుకో.
నేను అంట ఇప్పుడు ఎంత ఇవ్వాలి, ఎంత కావాలి?
నాకంత వద్దు, అక్కర్లా నాకు.
సరే ఇంత అని చెప్పు, ఇంత అని సరే ఇంత.
ఏయ్ నాకు అక్కర్లా. ఇస్తా కిలో కానిచ్చాను నీ కంటికి నేను.
ఎక్కువ టైం పట్టదు,
ఎవరో పక్క నేలపో, ఎవరో పక్క నేలపో, పోరా బొక్క.
ఎక్కువ టైం పట్టదు. ఊరకట్ట గబ గబ గబ.
ఏయ్ గుద్ద బాగా కొడతామని మాట్లాడావంటే వెళ్ళిపో.
ఇప్పుడు సరే భోజనాలు ఆగిపోయింది.
ఆగిపోతే నాకేం సోను.
సరేనా? సరే ఎల్లంగానే సరే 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 ఒక పని చేయి, సరే ఒక పని చేయి.
ఏయ్ నువ్వు మర్యాద చేస్తావు వెళ్ళి, ఎంత కరెక్ట్ చేస్తావు రెండు.
ఎల్లంగానే ఇగో చేపలు ఎప్పుడు రొయ్య ఎప్పుడు అవి ఉన్నాయి.
ఏం అయిపోయా నాకు అక్కర్లా, నాకు అక్కర్లా.
ముందు తినేయి, ముందు తిని
అరే నాకు అక్కర్లేదు, పారే బెగ్గర్తో. ఎవడు నువ్వు?
ఒక నైట్ మందు వేసుకొని ముందు తినేసి తీసేయి.
నాకు అక్కర్లా, నాకు అక్కర్లా.
ఆగి భోజనాలు ఆగిపోతున్నాయి.
ఆగిపోతుంది నేనేం చేయమంటా?
మరి కుసేపు ఆగితే వర్షం పడింది మళ్ళీ.
నేను ఎత్తేసుకెళ్ళి అని చెప్పి పెడుతున్నాను భోజనాలు.
సరే ఇప్పుడు చెబుతున్నా అనుకో, కాటు కొడిస్తారా ఇప్పుడు?
నాకేం అక్కర్లా, నువ్వు ఎత్తేసుకో. తన కొడుకు వెళ్ళిపో, తన కొడుకు వెళ్ళిపో.
రా నా మాట ఇగో ఇగో
ఏయ్ మర్యాదగా ఏ చేస్తాక వెళ్ళిపో.
నువ్వు 10 నిమిషాల్లో వచ్చాను.
ఎవడు నువ్వు? వెళ్ళిపో. ఏయ్ ఒక్క నిమిషం కూడా రానిపో, వెళ్ళిపో.
సరే నీకు డబ్బులు నచ్చపోతే, ఇంకా డబ్బులు నచ్చపోతే ఇంకేమను.
అరే వెళ్ళిపో మన మర్యాదగా. ఏయ్ నువ్వు మనిషి వద్దు అనుకోవచ్చువా?
ఇగో సరే 10 ఏమంటావు?
వెళ్ళిపోరా రే. అరే ఎవడు రా అసలు నువ్వు? ఏ ఊర్రా?
10 ఏమంటావా? మాది
ఏ ఊరు వెళ్ళిపో.
నేను నేను పనికొచ్చే పని చదువుతుంది, అది ఎవరైనా చేస్తారు.
మర్యాదకి వెళ్తావా వెళ్ళవా? మర్యాదకి వెళ్తావా వెళ్ళవా?
నువ్వు వస్తే నేను తీసుకొని వెళ్ళాలి.
నేను రాను.
రావాలి.
నేను రాను.
రావాలి.
రాకపోతే నీకుందా కరెక్ట్ ఇయ్యాల.
రా, నా మాట విను. నాకు ఒక సహాయం చేయి.
ఏయ్, మర్యాదకి వెళ్ళిపో.
నీకు ఎంత సరే.
ఏయ్, నేను రాను పోరా.
నీకు డబ్బులు సరే, ఇంకో 2 ఏళ్ళు ఎక్స్ట్రా ఇప్పిస్తా.
ఏయ్, నేను రాను పో. 2 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు ఇచ్చిన వెళ్ళిపో, వెళ్ళిపో పో.
ఇగో సరే.
ఏయ్, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు. నేను రాను పో.
సరే, ఆటతో పాటు ఫుల్ బాటిల్ మందు కూడా ఫుల్ బాటిల్ కూడా
ఏయ్, నాకు అక్కర్లా. నాకు అక్కర్లా, నేను రాను పో. అరే పారా, ఎవడు నువ్వు అసలు?
నువ్వు రా.
పారా బాబు.
ఫుల్
నేనే బేవర్సోడు అనుకున్నావే అండి.
సహాయం చేయి.
బేవర్సోడు సహాయం చేసుకో, ఆడు చేసుకో.
ఇప్పుడు పెళ్ళికి వచ్చిన చుట్టాలు ఉంటారు.
అరే మీ వచ్చే చేసుకో, మీ వచ్చే చేసుకో.
ఆ చుట్టాలు అందరూ అతను ఎట్ట తీస్తాను?
నువ్వు దిగకపోతే మీ వాళ్ళు పెట్టుకో ఎవరన్నా.
వాళ్ళు ఎవరు చెప్తారు? నువ్వు అనుకో చెట్టు అవుతావు.
ఆహా, నేను రాను, మీ ఊళ్ళో జనం లేరండి.
మా ఊళ్ళో అంటే అందరూ చెప్పేది కాదు, అందుకే
నేను రానయ్యా, నాకు అవసరం లేదు.
పచ్చాకి ఇప్పుడు నీకు
అరే నాకు అవసరం లేదు, వెళ్ళమన్నా మర్యాదగా.
సరే నీకు ఫుల్ బాటిల్ ముందు ఆఖరు ఆఖరు మాట చెబుతున్నా, 10,000 ఇచ్చేస్తా వచ్చి.
నాకేం అక్కర్లా. 10,000 కాదు, 10 రూపాయలు ఇచ్చినా నాకు వద్దు, నాకేం వద్దు అసలు. ఏయ్, నాకు వద్దు, వెళ్ళిపో.
మరి అట్ట ఇప్పుడు మరి భోజనం ఆగిపోయినాడా?
వెళ్ళిపోమని మర్యాదగా. పీకట్ట వెళ్ళిపో.
సరేరా
నేను రాను. అరే నేను రాను పో. అరే ఎవడు నువ్వు అసలు?
సరే ఈసారి
రేయ్, నువ్వు ఎవడు అసలు?
సరే
నీకు నా సంబంధం ఏంది? వెళ్ళిపో.
సంబంధం లేదు. సరే మీ ఇంట్లో పెళ్ళి ఎప్పుడన్నా జరిగింది కదా, అప్పుడు నేను వస్తాను, అప్పుడు నీకు సహాయం చేస్తాను.
అరే నేను రాను, నాకు అక్కర్లా. అరే వెళ్ళిపో, వెళ్ళిపో.
తొందర ఆగిపోతుంది భోజనం, ఆగిపో
అరే వెళ్ళిపో, బాబు వెళ్ళిపో. ఏ షర్ట్ వెళ్ళిపో, ఏ షర్ట్ వెళ్ళిపో. నేను రాను, నేను రాను పొమ్మన్నా.
భోజనాలు. సరే ఒకసారి
ఏయ్, నేను రాను పొమ్మన్నా మర్యాదగా. ఏ షర్టక కరెక్ట్.
ఈ ఒకసారి ఇక నువ్వు
అరే నేను రాను, నేను రాను, పోరా పోరా పో. నేను రాను.
రావాలి ఇప్పుడు పెళ్ళి కాదు, భోజనం ఆగిపోతుంది.
ఏయ్,
వాళ్ళందరూ ఇప్పుడు వస్తారు, అందరు వారు
నేను రాను పో. అరే నేను రాను పో. నీకు ఆకులు ఎత్తేసాడు కానొస్తా నేను.
ఏమైంది ఇస్త్రాకు ఊరకట్లాగటమే,
ఏయ్ అరే వారం పొద్దుము పారా కుక్క.
ఊరకట్లాగటమే ఇస్త్రాకు.
ఎవడు రా దొంగ నా కొడక, పో అడగకుండా.
రా
ఏయ్ వెళ్ళమన్నా మర్యాదగా.
ముందేసుకో,
ఏ షర్ట ముందు కింద ఓడికోవాలి మందు నీ ముందు.
ముందేసుకొని ముందేసుకో.
ఏయ్ వెళ్ళమన్నా మర్యాదగా.
సరిగో నీకు మాస్క్ వేసుకుంటున్నా.
నాకేం అక్కర్లా, నాకే కర్ర మాస్క్ వేసుకోవాలి. నువ్వు వేసుకో మాస్క్ నుంచి.
ఎవరు గుర్తుపట్టకుండా నేను చేస్తా.
అరే నువ్వే గుర్తుపట్టుకుని నువ్వే తీసి నువ్వే వేసుకో. నీ మొఖానికి వేసుకుని నువ్వే ఆకు, మొఖానికి వేసుకుని నువ్వే ఆకు.
సరే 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 సరే, ఎవరు గుర్తుపట్టకుండా నీకు హెల్మెట్ పెడతా కదా, హెల్మెట్ పెడితే ఎవరు తెలియదు ఇంకా.
ఏయ్ నాకేం అక్కడ అదే ఎలిమెంట్ పెట్టుకో, ఎలిమెంట్ నువ్వు పెట్టుకో, మొఖాన్ని ముసుకేసుకుని నువ్వే తీసుకోపో వెళ్ళే.
నేను ఇప్పుడు మా తమ్ముడు పెళ్ళి నేను తీస్తే ఎట్టుండిద్ది?
ఏయ్ తీయపోతే ఇంకోళ్ళు మాట్లాడుకోయా, ఇంకోళ్ళు మాట్లాడుకో.
మా చుట్టాలు అందరూ చుట్టాలు అవును మంచిగా కానీ నీతో మాట్లాడతా వచ్చాను.
నాతో కాదు ఏంది?
ఇవి ఎట్టని సరే నువ్వు రావాలి.
నాకేం అక్కడ నేను రాను పో. ఏయ్ నేను రాను పోమన్నా.
ఆగిపోయి అబ్బే గవకలు ఆగిపోయిందా?
అరే వెళ్ళిపోరా ఎవడు నువ్వా?
ఆగిపోతుంది, ఆగిపోతుంది, ఆగిపోయి జనం మళ్ళీ కార్లు కూడా ఎక్కువ
అరే వెళ్ళిపో, నేను రాను. ఏయ్ వేసి పడేస్తా, నేను రాను పోమన్నా, పో వెళ్ళు.